హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే అంబరిల్లా డ్రెస్సులు ఎట్లా కట్ చేస్తున్నా అని చెప్పేసి మీతోటి షేర్ చేసుకుంటున్నా. ఇంతకుముందు చూపించిన కదా, అది చీర ఫ్రెండ్స్. మొత్తం ఫుల్ చీర మొత్తం ఇద్దరికైతే డ్రెస్సెస్ కుట్టాలి. అందుకని చెప్పేసి పెద్ద ఆమెకైతే 3 మీటర్స్ లైనింగ్ తీసుకున్న, కొలతలు తీసుకొని దాని మీద గీసుకున్నా అన్నమాట. ఇప్పుడు 3 మీటర్స్ లైనింగ్లోనే ఒక హాఫ్ మీటర్కి ఎక్కువ 80 సెంటీమీటర్ లైనింగ్ అయితే బాడీ పార్ట్ కోసం తీసుకుంటున్నా. పైన 15 ఇంచులు ఫ్రెండ్స్, చూడండి 15 పొడవు అయితే 15కి మార్కింగ్ చేసిన తర్వాత కిందనైతే ఒక లైన్ గీసుకోవాలి ఫ్రెండ్స్. నా దగ్గర స్కేల్ లేకుండా అప్పుడు దొరకలేదు, అందుకని చెప్పేసి అందాజ గీసుకున్నా. పైన బోట్ నెక్ పెడుతున్నాం కాబట్టి 7 ఇంచ్ అయితే పెడుతున్నాం అన్నమాట. మళ్ళీ చంక రౌండ్ కూడా 7 ఫ్రెండ్స్. చంక డౌన్ కిందికి 7 పెట్టుకోవాలి. మనం ఎంత తీసుకున్నామో అంత. ఇది మన చెస్ట్ లూజు ఎంత ఉంటే దానిలో ఫోర్త్ పార్ట్ అయితే చేసుకొని పెట్టుకోవాలి. మధ్యలో సంక రౌండ్ తీసుకోవడానికి ఒక హాఫ్ లేదా 1 ఇంచు టిక్ మార్క్ పెట్టుకొని అక్కడ నుండి రౌండ్ గీయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు నడుము లూజు టేప్ను 4 మడతలు వేసుకోవాలి. 28 అయితే 28 4 మడతలు వేసుకొని వచ్చింది అక్కడ పెట్టుకొని ఎక్స్ట్రా 2 ఇంచెస్ అయితే గీసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు చెస్ట్ లూజు నడుము మార్కింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు గల్ల ఫ్రెండ్స్, గల్ల కిందికి 4 ఇంచెస్ అయితే పెడుతున్నా. పైననైతే ఆ 7 ఇంచెస్లో 4 ఇంచు గల్లకి 3 ఇంచు మనం షోల్డర్ మీద పట్టీకి ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు 3 ఇంచెస్ 4 ఇంచెస్ అయితే నేను కింద మార్కింగ్ చేసుకుంటున్నా బోట్ నెక్కి. 3 ఇంచెస్ అయితే కొంచెం పైకి వస్తుంది, అందుకని చెప్పేసి 4 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకొని బోట్ లాగా గీసుకోవాలన్నమాట. ఇది ముందటి నెక్ ఫ్రెండ్స్. చూసారు కదా, ముందటి నెక్ అయితే గీయడం అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక లాస్ట్కి ఒక 1 ఇంచ్ మార్క్ పెట్టుకొని మన నడుము లూజులో మిడిల్కి ఒక డాట్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూస్తే అర్థమవుతుంది కదా, మిడిల్ డాట్ నుంచి వెళ్ళి క్రాస్గా ఒక లైన్గా అయితే గీసుకోవాలి. ఇట్లా క్రాస్ తీసుకోవడం వల్ల ఫిట్టింగ్ అయితే బాగా వస్తుంది. ఇప్పుడైతే కటింగ్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. చూసారు కదా, ఫస్ట్ అయితే సంక దగ్గర తీసుకోవాలి, ఎందుకంటే ముందడు వెనకది సేమ్ ఉంటుంది కాబట్టి. కింద మళ్ళీ ఎక్స్ట్రా ఉన్న 15కి ఎక్స్ట్రా ఉంది క్లాత్, సో అందుకని చెప్పేసి అది కట్ చేసిన. మెయిన్ అయితే మనం కరెక్ట్ డాట్ పెట్టుకోవాలి. ఒక టక్స్ అయితే ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. అక్కడ నడుము లూజ్ కాడ ఒక టక్స్, మళ్ళీ చంక రౌండ్ కాడ ఒక టక్స్ ఇస్తే ఎగ్జాక్ట్ కుట్టు అక్కడికి వస్తుంది అన్నమాట. సో మళ్ళీ కొలవాల్సిన పని లేకుండా ఇప్పుడైతే రెండు ముందటిది వెనకది సపరేట్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ముందట సంక రౌండ్లో లోతు తీయాలి, ముందటి గల్ల వెనక గల్ల డిఫరెంట్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడైతే ముందటి గల్లలో సంక రౌండ్ అయితే లోతు తీద్దాం కొంచెం.
ముందటైతే నెక్ ఇప్పుడు మనం బోట్లా గీసుకున్నాం కదా, అది కట్ చేసిన తర్వాత ఇట్లా వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మళ్ళీ వెనకాల నెక్ 7 ఇంచెస్ అయితే పెడుతున్నా. వెనకాల వాళ్ళకి గల్ల రౌండ్ 7 ఇంచ్ పెట్టమన్నారు. సో అందుకని చెప్పేసి పైన 4 ఇంచెస్ గల్లకు 4 ఇంచెస్ 7 ఇంచ్లకి వెళ్ళి 4 ఇంచెస్ పెట్టిన తర్వాత కిందికి అయితే 3 ఇంచెస్ పెట్టిన. 3 ఇంచెస్ రౌండ్, 3 ఇంచెస్ రౌండ్ వచ్చిన తర్వాత మళ్ళీ మిగిలిన 4 ఇంచెస్ మొత్తం 7 ఇంచెస్ పెడుతున్నా కదా, 3 ఇంచెస్లోనైతే పైన రౌండ్ తీసుకోవాలి. థ్రెడ్స్ అయినా మనం బటన్ అయినా ఏదైనా పెట్టుకోవడానికి రౌండ్ తీసుకున్న తర్వాత మళ్ళీ కింద 4 ఇంచ్లనే మనం డ్రాపా, స్క్వేరా, రెక్టాంగిల్ ఇట్లా ఏది ఏది నచ్చితే అది డిజైన్ అయితే అందులోనే గీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పైన 3 పోతే కింద 4 ఇంచెస్ అయితే పెడుతున్నా. ఇప్పుడు 4 ఇంచెస్ అయితే పెట్టి ఒక డబ్బా షేప్ గీసుకోవాలి. పైన 4 ఇంచ్ పెట్టినా కానీ కింద కొంచెం తక్కువ పెడుతున్నా అన్నమాట. గల్ల కొంచెం తక్కువ కావాలన్నారు. సో అందుకని చెప్పేసి ఇందులోనే నేను ఒక డ్రాప్ లాగానైతే గీస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా డ్రాప్ లాగానైతే గీయమన్నారు వాళ్ళు, చాలా చిన్నగా కావాలన్నారు నెక్, అందుకని చెప్పేసి ఇట్లా డ్రాప్ లాగానైతే గీసి ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, డ్రాప్ కట్ చేయడం అయిపోయింది కదా. ఫైనల్గా ఇట్లా వస్తుంది అన్నమాట. కటింగ్ చేసిన తర్వాత ఇట్లా కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడైతే ఇంతకుముందు చెప్పిన కదా ఫ్రెండ్స్, ముందటి పాటికి సంక లోతు తీయడం మర్చిపోయినా. ఇప్పుడైతే కట్ చేస్తున్నా. కొంచెం అయితే వెనుక కన్నా ముందట సంక లోతు అయితే తీసుకోవాలన్నమాట. మనం బ్లౌజులకు కూడా అట్లనే తీస్తాం కదా, సో అందుకని చెప్పేసి డ్రెస్కి కూడా అట్లనే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఫస్ట్ లైనింగ్ 3 ఇంచ్ అదే 3 మీటర్స్ తీసుకున్నా కదా, అందులో కొల్లి బాడీ పార్ట్ తీయంగా మిగిలిన లైనింగ్ అయితే మొత్తం అంబ్రెల్లా కోసం అయితే 4 మడతలు చేసి ఇట్లా కోన్ షేప్లోనైతే వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా కోన్ షేప్లో వేసుకున్న తర్వాత మనం ఫస్ట్ బాడీ పార్ట్ ఉంది కదా, అది నడుము దగ్గర పెట్టుకొని మనం టక్స్ ఇచ్చినాం కదా, టక్స్ ఇచ్చిన దగ్గరికి ఇట్లా రౌండ్గానైతే గీసుకొని మళ్ళీ టక్స్ దగ్గర నుంచి కిందికి మనకి ఎంత పొడుగు కావాలో అంత పొడుగులా కొంచెం మనం 28 ఇంచు ఉందనుకో ఫ్రెండ్స్, 26 పెట్టుకోవాలి. మన మెయిన్ క్లాత్ వచ్చేసి 28 పెట్టుకోవాలి, 2 ఇంచెస్ తక్కువ ఇది పెట్టుకోవాలన్నమాట. సో పైన కోన్ షేప్ గీసిన తర్వాత నడుము కాడ కట్ చేసిన తర్వాత మళ్ళీ కింద మనం ఇప్పుడు డాట్స్ పెట్టుకున్న కాంచి స్ట్రేట్ క్రాస్గా కట్ చేయాలన్నమాట. ఇది అంబ్రెల్లా, మీకు పైన కింద చూస్తే అర్థమవుతుందా, పైన అతుకు పడుతుంది ఫ్రెండ్స్. కింద క్లాత్ ఉంది కానీ పైన 2 స్టెప్స్ అయితే అతుకు పడుతుంది. ఈ మిగిలిన క్లాత్ అయితే అతికేయడానికి కంపల్సరీ ఎవరికైనా ఇది అతుకైతే పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా అతుకు 2 పార్ట్స్కి అయితే పడుతుంది. ఈ అతుకు ఎంతవరకు వస్తుందో అంతవరకు అయితే ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం కుట్టేటప్పుడు అయితే ఈ అతుకు వేసిన తర్వాతనే స్టిచ్చింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్.
చూసారు కదా, ఇది అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కట్ చేద్దాం. లైనింగ్ అయిపోయింది కదా, లైనింగ్ మెయిన్ క్లాత్ మీద వేసుకొని ఎగ్జాక్ట్ ఇది జారుడు ఇది కదా, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువనే కట్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. నేను అసలు ఇద్దరికి కుట్టడం వల్ల చాలా అంటే చాలా ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇద్దరికి పైది అదే రావాలి, ఇద్దరికి కిందికి రావాలి, చేతులు మళ్ళీ పెద్ద ఆమెకి పొడవు కావాలట. సో అందుకని చెప్పేసి ఈ కటింగ్ చేసే వరకు ఇంత లేట్ అయింది. ఇప్పుడు పైది కటింగ్ అయిపోయింది, కింద 2 ఇంచ్ 2 మీటర్లు తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు పెద్ద ఆమెకైతే 2 ఇంచులు 2 మీటర్స్ అయితే తీసుకుంటున్నా క్లాత్. శారీలోని 2 మీటర్స్ క్లాత్ తీసుకొని సేమ్ అది కూడా అంబ్రెల్లా కట్ చేయాలన్నమాట. ఇది ఇందులో ఒక పోగు గుంజుకుంటా స్ట్రేట్గా రావాలని కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది కట్ చేస్తుంటే క్రాస్ పోతాను ఎందుకని చెప్పేసి ఒక పోగును తీస్తే చక్కగా కిందికి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఒక పోగును తీసుకుంటానైతే కట్ చేస్తున్నా. స్ట్రైట్గా కట్ చేసిన తర్వాత దీన్ని మళ్ళా 2 మడతలు వేసుకొని మళ్ళీ అంబ్రెల్లా లాగా క్రాస్ అయితే వేయాలి ఫ్రెండ్స్. చూడండి ఇట్లా ఇదైతే కటింగ్ అయితే అయిపోయింది. మిగిలిన క్లాత్లో పెద్ద చిన్న పాపకు బాడీ పార్ట్, హ్యాండ్స్, కింద అంబరిల్లా ఇదంతా రావాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు లైనింగ్ మెయిన్ క్లాత్ మీద వేసి కొంచెం 2 ఇంచులు అయితే కిందికి అయితే కట్ చేస్తున్నా. చూడండి అట్లా చూసారు కదా, అది కూడా అంబ్రెల్లా లాగానే సేమ్ మలిచి, కాకపోతే చాలా ప్రాసెస్ అయింది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి అంబ్రెల్లా లైనింగ్ మడత వేసేటప్పుడు అయితే చూపించలేదు. ఇప్పుడైతే సైడ్స్కున్న జాయింటింగ్స్ అయితే వేరు చేస్తున్నా. దీనికి కూడా కొంచెం అతుకు పడుతుంది ఫ్రెండ్స్ ఒక్కదానికి. సో అందుకని చెప్పేసి దానికి కూడా అతుకు కట్ చేస్తున్నా. చూసారు కదా, నేను వేసుకున్న డ్రెస్ కూడా నేనే కుట్టుకున్నాను అన్నమాట. సో స్టిచ్చింగ్ నేర్చుకున్న కాంచి ఏదన్నా ఒక డ్రెస్సులు అయితే కంపల్సరీ. చూసారు కదా, అతుకు మందం ఒక కొంచెం అయితే క్లాత్ అయితే కట్ చేస్తున్నా. అతుకు వేసిన తర్వాత జాయింట్ అయితే వేయాలి కుట్టేటప్పుడు. ఏ అతుకులు ఆ అతుకులు అన్నీ దేనికి వాడే అతుకులు అయితే దానిలోనే వేసి కట్టి పెట్టుకున్న ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ జారుడు కదా, కింద పడిపోతే మళ్ళీ దొరకాయి, అందుకని చెప్పేసి దేనికి అదే సపరేట్గానైతే పెట్టుకున్నా. ఇప్పుడు ఈ లైనింగ్ వేసి పైన లైనింగ్ కన్నా 2 ఇంచెస్ కిందికి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ అంబరిల్లా కట్టు, ఎందుకంటే మళ్ళీ లేకపోతే లైనింగ్ కనబడుతుంది అన్నమాట. సో పెద్ద ఆమెది లైనింగ్ మొత్తం కట్టింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చిన్న ఆమెది ఇది 7-8 ఇయర్స్ పాపకు అన్నమాట నేను కట్ చేసేది. మొత్తం బాడీ పార్ట్స్ గిన్నె గీసుకున్న, షోల్డర్ 5 పెట్టిన, 2.5 2.5 పెట్టి సంకర్ రౌండ్ కూడా 5 పెట్టిన ఫ్రెండ్స్. 5 పెట్టిన తర్వాత సేమ్ ఇప్పుడు పెద్దది ఎట్లా కట్ చేసినా ఇది కూడా అది అంతే, చెస్ట్ లూజు వేస్ట్ లూజు గీసుకొని 1 ఇంచు పైకి పెట్టి నడుము కాడ క్రాస్ తీసి టక్స్ పెట్టుకుంటున్నా. టక్స్ పెట్టుకొని దేనికి అది సపరేట్ చేసి ముందటి గల్ల వెనక గల్ల అన్నీ గీసుకుంటున్నా ఫ్రెండ్స్. సేమ్ పెద్దది ఎట్లనో చిన్నది కూడా అట్లనే కానీ కొంచెం కొలతలు వేరుంటాయి అన్నమాట. సో ఇది ఒకటి బ్లౌజ్ పీస్ ఇచ్చిల్లన్నమాట లైనింగ్ వాళ్ళు, అందుకని చెప్పేసి దాని మీదనైతే కట్ చేస్తున్నా. వెనుక పార్టు ముందటి పార్టు కట్ చేస్తున్నా. ముందట స్టార్ లాగా పెట్టిన, వెనకాలనైతే రౌండ్ నెక్ ఇచ్చి ముందట సంక రౌండ్ అయితే తీసిన. సేమ్ పెద్ద ఇళ్ళకి ఎట్లనో చిన్నోళ్ళకి కూడా అట్లనే. చూసారు కదా, మరీ చిన్నోళ్ళకైతే ఏం అవసరం లేదు సంక రౌండ్ తీయడం. కాకపోతే ఇది 7-8 ఇయర్స్ వాళ్ళకి కదా, అందుకని చెప్పేసి తీసిన అన్నమాట. ఇప్పుడు వెనక రౌండ్ అయితే సింపుల్గా రౌండ్ నెక్ తీసుకుంటున్నా. వెనక రౌండ్ నెక్ తీసుకొని కట్ చేసిన తర్వాత మళ్ళీ లైనింగ్ అయితే వాళ్ళు ఇచ్చిల్లన్నమాట. సో అందుకని చెప్పేసి వాళ్ళకు లైనింగ్ కాటన్ లైనింగ్ ఉంటుంది కదా, మనం 80 సెంటీమీటర్స్ లైనింగ్స్ అయితే 2 లైనింగ్స్ వేయమన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే 2 లైనింగ్స్ జాయింట్ చేసి అయితే ఇట్లా అంబ్రిల్లా స్కేప్ ఇట్లా వేసి క్రాస్ వేసి మళ్ళీ నడుము లూజు కింద మన పొడుగు సేమ్ మళ్ళీ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి కొలుసుడు కట్ చేసుడు ఇవన్నీ ఎక్కువైనాయి అన్నమాట. ఇవాళ అదే పని, అందుకని చెప్పేసి 2 డ్రెస్సులు కట్ చేయవాడికి బోలెడు టైం పట్టింది. ఎందుకంటే జారుడు చీరలు కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి టైం పట్టింది. ఫైనల్గా కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీతోటి షేర్ చేస్తున్నా. ఇక్కడ నేను ఓన్ వాయిస్ తోటి మాట్లాడినా కానీ మొత్తం వెనకాల రీసౌండ్, పిల్లల సౌండ్, అసలు డిస్టర్బెన్స్ ఉన్నది. అందుకని చెప్పేసి ఇప్పుడైతే శారీ కన్వర్టింగ్ టు డ్రెస్సెస్ అయితే ఎట్లా స్టిచ్చింగ్ చేసినో మీతోటి షేర్ చేసుకుంటున్నా. ఇద్దరికి కుట్టినా అన్నమాట. చూడండి ఫైనల్గా డ్రెస్సులు అయితే ఇట్లున్నాయి ఫ్రెండ్స్. ఇదేమో పెద్ద ఆమెది బోట్ నెక్ పెట్టి వెనకాల డాబ్ పెట్టినా కదా. సో ఈ డ్రెస్ అయితే ఇట్లుంది ఫ్రెండ్స్. ముందట బోటు, వెనకాల గల్లా, చేతులు అయితే ఫుల్ లైన్స్ పెట్టుకుంటా అంటుంది. ఎందుకంటే ఆమెకి ఫుల్ లైన్స్ నచ్చినాయట, అందుకని చెప్పేసి ఫుల్ లైన్స్ అయితే పెట్టమంది. ఈ హ్యాండ్స్కి అయితే లైనింగ్ వేయలేదు. కిందనైతే ఓవర్లాక్ చేసిన ఫ్రెండ్స్. ఓవర్లాక్ చేస్తే మంచిగా నీట్గా కనబడతాయి అని చెప్పేసి కింద ఓవర్లాక్ అయితే చేసిన. ఇదేమో 8-9 ఇయర్స్ వాళ్ళకైతే వస్తుంది. 8-9 ఇయర్స్ పాపకి అయితే కుట్టిన ఫ్రెండ్స్. ఇదైతే ఆమెకు ఫుల్ ఫ్రాక్ లాగా ఉంది. చూసారు కదా, వెనకాల రౌండ్ ముందట స్టార్ నెక్ పెట్టిన. లైనింగ్ అయితే కాటన్ చేసిన ఇందులో, అందుకని ఉబ్బినట్టు కనబడుతుంది స్టిఫ్గా. చూసారు కదా, 2 డ్రెస్సులు అయితే కుట్టడం అయిపోయింది ఫ్రెండ్స్. ఈ డ్రెస్సెస్ ఎట్లున్నాయో వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఈ డ్రెస్ అయితే వాళ్ళకి ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇచ్చే ముందు మీతోటి వీడియో తీసి షేర్ చేద్దామని చెప్పేసి చిన్న వీడియో తీసిన. అంటే ఒక్కసారి తోటి పెద్దవాళ్ళకు అయితే ఒక్కరికే చాలా బాగుంటాయి, పెరిగిన కొద్దీ ఇద్దరిద్దరికి అవ్వవు అన్నమాట. సో ఇది కూడా కొంచెం చిన్న ఆమెకైతే కుట్టినాం. చూసారు కదా, కట్టింగ్ మీకు అర్థమైంది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.